అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం దంచర్ల గ్రామంలో తిరుమలయ్య స్వామి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భాన రాష్ట్ర స్థాయి కిలారి పోటీలు, బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ మొదటి బహుమతి సాధించిన వారు నేలరమ్మ తల్లి ఆశీస్సులతో, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి మస్తాను గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండో బహుమతి సాధించిన వారు లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరస్వామి గారు, లింగదాల అండ్ కంబైన్డ్ వీరబ్రహ్మ స్వామి ఆశీస్సులతో బసన్న గారు, కోల వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని, మూడో బహుమతి సాధించిన వారు హుస్సేన్ గారు, పాలకుర్తి గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 3351 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని, 4, 5 స్థానాల్లో రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి 4, 5 స్థానాల్లో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, భువనేశ్వర్ గారు, పేర్నపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ గాలి సీనప్ప గారు, పెద్దకల్లుట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి 4, 5 బహుమతులు సాధించడం జరిగింది. ఆరో బహుమతి సాధించిన వారు పెద్ద కాశీస్వామి ఆశీస్సులతో, చిన్న కాశీస్వామి ఆశీస్సులతో ఎస్కేవీ బుల్స్ ఎస్ వజ్జియా కౌసర్ గారు, చెట్లపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత 3214 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని,
చట్నాపల్లి ఫస్ట్ చెన్నగిరి.
ఏడో బహుమతి సాధించిన వారు సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో పులికొండ వారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత 3132 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతి సాధించిన వారు ఆసి బండయ్య గారు, పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 3155 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతి సాధించిన వారు పాలేగారి మాధవరాజు గారు, పులికొండ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 3050 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో, 10వ బహుమతి సాధించిన వారు నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాళ మండలం, అనంతపురం జిల్లా వారి జత 3024 అడుగుల దూరాన్ని లాగి 10వ బహుమతి సాధించడం జరిగింది.